నమస్కారం, EVEREST NEWS ఛానల్కు స్వాగతం.
ముందుగా పత్రికా విలేకరులకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, వీరవాసరం మండలం చింతలకోటగరు గ్రామంలో మొన్న గ్రామ సర్పంచ్ దాసరి మహాలక్ష్మి అలాగే ఉప సర్పంచ్ దాసరి మాణిక్యాలు ప్రెస్ మీట్ పెట్టి ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగాయని, మా కుటుంబ సభ్యులందరూ కూడా అవకతవకలు చేశారని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని నియమించి వాళ్ళు ఉపాధి హామీ పథకంలో పనులు చేయడం జరిగింది. అలాగే అప్పుడు సర్పంచ్ దాసరి మహాలక్ష్మి, ఉప సర్పంచ్ దాసరి మాణిక్యాలరావు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా అందులో ఎక్కించి 10 మందిని రాయించుకోవడం జరిగింది. అది కాకుండా ఇంకో 10 మందిని ఉప సర్పంచ్ దాసరి మాణిక్యాలు ఆ ఫీల్డ్ అసిస్టెంట్ని రాయమంటం జరిగింది. కానీ ఆయన నేను రాయను, ఆడిట్ జరిగినప్పుడు ఏమైనా కట్టవలసి వస్తే రికవరీ నేనే కట్టాలి, దాని మూలంగా నేను రాయనని చెప్పడం జరిగింది. ఆయన మీద అభియోగం పెట్టి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ అయిన తర్వాత గత 2 సంవత్సరాల నుంచి కూడా ఉపాధి హామీ పనులు లేకుండా చేయటం, అలాగే ఉపాధి శ్రామికులకి పని లేకుండా చేయటం వలన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము దీన్ని గమనించి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని మేము పెట్టడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టి పనులు ప్రారంభిస్తే ఆ ఫీల్డ్ అసిస్టెంట్ రోజు కూడా సర్పంచ్ ఇంటికి వచ్చి కాపాడి వాళ్ళ ఇంటికాడ ఆదరించుకుని వెళ్ళి ఏ విషయమైనా నాకు చెప్పాలని ఆయన్ని కొద్ది ఇబ్బంది పెడతాం వలన గత ఫీల్డ్ అసిస్టెంట్ మానేయటం జరిగింది. ఆ తర్వాత ఉపాధి శ్రామికులందరూ కూడా ఎంపీటీసీ హోదాలో ఉన్న నా దగ్గరికి వచ్చి మీరు పనులు చేయించాలి, అధికార పార్టీ మీదే కాబట్టి అని నాకు చెప్పడం జరిగింది. నేను ఆ విషయం నా దగ్గరికి వచ్చిన మూలంగా నేనేం చేశానంటే ఒక మేటిని నియమించి వీళ్ళ ఉపాధి హామీ పనులన్నీ కూడా చేయించడం జరిగింది. దాన్ని దాసరి మాణిక్యాలరావు అనే వ్యక్తి వాళ్ళ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనం చేయించలేకపోయాం, వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీ పనులు అన్నీ చేయించి శ్రామికులకు మంచి ఉపాధిని ఇస్తున్నాడని ఒక అసూయతో ఒక దారుణంగా వీళ్ళకి మన ఎన్ఆర్జీఎస్ వర్కుల తీర్మానం నేను ఇవ్వను, మీరు ఎలా చేస్తారో చేసుకోండి అనటం జరిగింది. దాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పీడీ గారికి ఫోన్ చేయించి అప్పుడు తీర్మానం కూడా అప్పుడు గ్రామ సభ జరుగుతుంటే గ్రామ సభలో తీర్మానం చేసి ఈ వర్కులన్నీ చేయటం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక ఈ ఉప సర్పంచ్ మాణిక్యాలరావు ఏం చేశాడంటే ఈ కొంతమంది మా కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పి వాళ్ళని ఎంపీడీఓ గారికి అలాగే ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అందులో కొల్లేపర దిలీప్ శ్రీనివాసు ఫీల్డ్ అసిస్టెంట్ అవుతే దిలీప్ తీసేసి శ్రీనివాస్ అని పెట్టి మండల పార్టీ అధ్యక్షుడు కొల్లేపర శ్రీనివాసరావు పేరు కూడా ఇందులో ఉందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఎండిఓ గారికి ఫోన్ చేసి దీన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో అప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే నీ పేరు కూడా ఉందని చెప్పడంతోనే నేనేం చేశానంటే మళ్ళీ ఎంపీడీఓ గారి దగ్గరికి వచ్చి నేను పనికి వెళ్తాం ఏంటండి, నేనేమన్నా పనికి వెళ్ళి మనిషిలాగా ఆనేనా అంటే అప్పుడు సిస్టమ్ దగ్గరికి వచ్చి నాది క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇచ్చుకుని ఎమ్మెల్యే గారి దగ్గరికి పట్టుకెళ్తాం జరిగింది. నా క్లియరెన్స్ సర్టిఫికెట్ ఈయన పని ఏం చేస్తాం లేదు, జాబ్ కూడా లేదని తేలింది. ఆ తర్వాత ఎంపీడీఓ గారు అలాగే టెక్నికల్ అసిస్టెంట్ వర్మ గారు వచ్చి ఊర్లోకి వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో భాగంగా మా నాన్నగారు ఒక గేదెల షెడ్డు ఒకటి శాంక్షన్ అయింది. ఆ షెడ్ నిమిత్తం 275 రూపాయలు పడ్డది. ఆ 275 రూపాయలు పడిన దాన్ని ఈయన కూడా పనిలోకి వెళ్తున్నారని మస్తరు పడుతుందని ఒక అవకతవకలు జరిగాయని ఆ పేరు పెడతాం. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్గా ఉన్న మేటుగా ఉన్న దిలీప్ శ్రీనివాస్ పేరు ఒకటి పెడతాం. అలాగే పంజా తాతానాయుడు పేరు ఒకటి పెడతాం. అలాగే దిలీప్ శ్రీనివాస్ పేరు పెడతాం. ఇవన్నీ పేర్లు పెట్టి ఫోటోలు లేవని చెప్పి అవకతవకలు జరిగినాయని మొన్న మీడియాకి ఇచ్చారు. ఆ ఫోటోలు కూడా ఇగో ఫోటోలతో సహా ఆధారాలు తీసుకున్నాం. వాళ్ళ ఫోటోలు సహా ఇగో ఆధారాలతో అన్నీ ఉన్నాయి.
ఇది ఎండిఓ గారు, ఎంపీడీఓ గారు ఇచ్చింది.
ఇదిగో నా మీద అభియోగం పెడతాం. దీని క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఎండిఓ గారు ఇచ్చింది.
ఇది ఎండిఓ గారు ఇచ్చాం. ఇప్పుడు ఇంతకే ప్రెసిడెంట్ గారు చేసేది ఏంటంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేమేమి చేయలేదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరూ చేశారని ఒక దుర్బుద్ధితో ఈ ప్రెస్ మీట్ పెడతాం, కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా మాకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఉపాధి హామీ శ్రామికులకి ఏ రోజు కూడా పని కల్పిస్తామని ఈరోజు మీకు తెలియజేస్తూ, అలాగే ఈ దాసరి మాణిక్యాలు కంప్లైంట్ పెడతా కారణం మా కూటమి నాయకుడు ఇరింకు మాధవ పురుషోత్తమరావు పంచాయతీలో ఉండి ఆయనతో పాటు మంతనాలు జరిపి పైన ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఈ లిస్టులన్నీ తీసుకొచ్చి ఆయన దగ్గర నుండి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి అంతటికి ఇరింకు మాధవ పురుషోత్తమరావు కారణం. ఈయన మీద పార్టీ పరంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే పంచాయతీలో కూడా భారీగా అవకతవకలు జరిగాయని మా దృష్టికి వచ్చింది. చింతలగూడూరు గారు పంచాయతీలో భారీగా అవకతవకలు జరిగాయి. బీసింగ్ కొడితే వర్కర్స్కి 1,70,000 రాశారు. సంవత్సరంలో పట్టుమని 50 మంది కూడా వర్కర్స్ లేరు. 1,70,000. బీసింగ్కి అలాగే 1,00,000 దాటి. అలాగే పెక్షీలు ఉన్నాయి. పెక్షీలు పాంప్లెట్ల నిమిత్తం 60-70 వేలు రాశారు. అక్కడ పెక్షీలు అనేది ఎక్కడ వేయలేదు, పెక్షీలు ఇవ్వలేదు. దాని మీద కూడా నిన్న మా తాలూకా ఆర్టీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. త్వరలో దాన్ని మళ్ళీ మీకు ఏమేంటనేది అవకతవకలు జరిగిన ప్రూఫ్తో సహా మీ మీడియా ముందు పెడతామని తెలియజేసుకుంటున్నాం. అలాగే వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాసరి మాణిక్యాలరావు అనే వ్యక్తి నా వ్యాపారాన్ని 6 సంవత్సరం పాటు వ్యాపారం ఆఫ్ చేయడానికి కారణం, అలాగే లేని 14 మంది మీద కేసులు పెట్టేంతాం. అలాగే ప్రతి ఎలక్షన్లో కూడా మేము ఇళ్ల స్థలాలు ఇచ్చాం. మీకు పట్టాలు ఇవ్వని తెలుగుదేశం కానీ పట్టా కాగితాలు ఇచ్చుకుని తిరిగి వ్యక్తికి మా కొంతమంది మండల కూటమి నాయకులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
ఈ విభేదాలకు కారణం ఏంటంటే అసలు
విభేదాలకు కారణం మా కూటమి నాయకులు ఉన్నారు అంటున్నాను కదా.
లింగి మాధవ పురుషోత్తం అండి.
అదే కూటమి నాయకులకి మధ్య మీకు ఏంటంటే విభేదాలు? మీ కూటమి నాయకుల్లో మీరు ఒకటే కదా, ఎందుకు వస్తున్నాయండి ఈ విభేదాలు? సర్పంచ్
ఆ ఎలక్షన్ నుంచి చెప్పండి మాధవ్ గారు ఎలక్షన్.
గత 5 సంవత్సరాల నుంచి కూడా పార్టీకి కష్టపడి కూటమి నాయకులు జనసేన తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నాయకులే కష్టపడి పనిచేశారు, ఏ కార్యక్రమం చేశారు. ఇది ఇంకా మాధవ పురుషోత్తమరావు అనే వ్యక్తి ఒక్కరోజు కూడా బయటకు రాలేదు. కానీ ఈరోజు అధికారం వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు వేసుకుని సర్పంచ్ని అలాగే వైసీపీ వాళ్ళతో ఎక్కువ మసులుకుంటూ వాళ్ళకి పనులు చేయించే విధంగా వాళ్ళకి ఏవైతే పనులు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ సీఎం రిలీఫ్ ఫండ్ అందరికీ పెట్టచ్చు, దాన్ని మేము తప్పు పట్టం. వాళ్ళకి సపోర్ట్గా ఏది ఆపద వచ్చినా సరే మాధవ పురుషోత్తమరావు అనే వ్యక్తి వాళ్ళకి తోడు ఉండటం వల్ల మాకు వాళ్ళకి అక్కడ విభేదాలు వచ్చినాయి. వైఎస్ఆర్ పార్టీతో ఉండటం వల్ల మాకు వాళ్ళకి విభేదాలు వచ్చినాయని మీకు ఈ ప్రెస్ముఖంగా తెలియజేస్తాను.
గ్రామ పంచాయతీ నందు ఈ మధ్యలో దాసరి మహాలక్ష్మి మాణిక్యాల గారు నా మీద తప్పుడు ఆరోపణలు చేయడం జరిగిందండి. నేను గత కూటమి ప్రభుత్వం వచ్చాక 2 సంవత్సరాల నుంచి, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2 సంవత్సరాల నుంచి కూడా ఉపాధి హామీ పథకం అతను సస్పెండ్ అయ్యి ఏ పని చేయకపోతే మా ఊరి ఉపాధి హామీ పథకం ప్రజలు వచ్చి ఎంపీటీసీ గారిని అడగడం జరిగింది. తర్వాత నన్ను కేకేయడం జరిగింది, నువ్వు దగ్గరుండి పని చేయించి ప్రజలకే ఉపకారం అయ్యేలాగా చేయమని చెప్పడం జరిగిందండి. దాని నిమిత్తం నేను మేటి కింద పెట్టుకుని ప్రతిరోజు కూడా ఉపాధి హామీ పథకం దగ్గరుండి పని చేయించి నేను వెళ్ళడం జరిగిందండి. దానికి ఇదింకి మాధవ పురుషోత్తం అనే వ్యక్తి మేము గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభుత్వం గురించి పోరాటం చాలా జరిగిందండి. దీనికి అతను జీర్ణించలేక వైఎస్ఆర్ నాయకుని తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళడం, మమ్మల్ని కాదని ఎదిరించి చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా మేము దీన్ని పెట్టడం జరిగిందండి. ఎమ్మెల్యే గారు కూడా దీని గురించి చర్య తీసుకుంటానన్నారు, తర్వాత ఏం చేయలేదు. దీన్ని జీర్ణించుకోలేక మా మీద తప్పుడు ఆరోపణలు చేసి సర్పంచ్తో సపోర్ట్ చేసి మమ్మల్ని ఇబ్బందులు పెట్టడం జరుగుతుందండి. దీన్ని మీ మీడియా ప్రతినిధుల ద్వారా ఎటువంటి అభియోగాలు లేవు, మా మీద ఎటువంటి తప్పు లేదని మీడియా వారు తెలియజేస్తూ మీకు కాపీ ఇవ్వడం జరుగుతుందండి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.